మీ ఇంట్లో కూడా ఇడ్లీలు మిగిలిపోతాయండి. మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు మా పిల్లలు తినరు. అలాంటప్పుడైతే నేను ఇలా ఇడ్లీ స్టిక్స్ని అయితే తయారు చేసుకుంటానన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. మయోనీస్తో కానీ లేదంటే టమాటో కెచప్తో కానీ తినేయచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్గా కూడా తయారు చేసుకోవచ్చు ఈ ఇడ్లీ స్టిక్స్ని. ముందుగా మిగిలిపోయిన ఇడ్లీలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలన్నమాట, స్టిక్స్ లాగా. ఇప్పుడు మరుగుతున్న నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీలని ఒకటి ఒకటి వేస్తూ లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రావాలి అనమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని సరిపడా కారాన్ని, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మనము ఆరిగానో పౌడర్ని వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి, వేయించిన కరివేపాకుని. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు స్టిక్స్ అయితే రెడీ.